హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. ఒంగోలులో అంటే మేము ఈరోజు వల్లూరమ్మ టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. ఒంగోలు గుండా వెళ్ళేటప్పుడు ఇక్కడ గణపతి అయితే చాలా వెరైటీగా నాకు కొత్తగా అనిపించింది అనమాట. ఈ గవ్వలతోటి అసలు ఎలా ఇది చేయటమే, ఈ థాట్ వచ్చినందుకే అనుకోవాలన్నమాట. చాలా బాగుంది. అలాగే చాలా వెరైటీగా నాకైతే అనిపించింది అనమాట. అసలు ఇలా చేయాలంటే చాలా క్రియేటివ్ అయితే ఉండాలి కదా. చాలా బాగున్నాడు గణపతి అయితే.
చూడండి, చూస్తుంటేనే చాలా ఆశ్చర్యం వేసింది అనమాట. గవ్వలతో చేసిన వినాయకుడు, మళ్ళీ అదే ఆ వినాయకుడు బ్యాక్ సైడ్ వచ్చేసి మళ్ళీ ఇంకో గణపతి అయితే ఉన్నాడనమాట. చాలా పెద్ద గణపతి. నేను ఇదే ఫస్ట్ టైం అయితే చూడటం అనమాట. ఒంగోలులో పెద్ద గణపతులనే పెడతారు, కానీ నేను ఎప్పుడు చూడలేదనమాట. ఇదిగోండి ఇక్కడైతే చూడండి, అసలు చూస్తుంటేనే రెండు కళ్ళు సరిపోవట్లేదనమాట. ఇదే రోజు మేము ఆ వల్లూరమ్మ గుడి దగ్గరికి అయితే వెళ్తాం అనమాట. పోయిన గురువారం రోజు తీసిన వీడియో. ఆ ఒంగోలు కొండ వెళ్తే కొంచెం దగ్గరగా ఉంటుంది. అదిగాక ఒంగోలులో కొంచెం పని చూసుకొని నేను వల్లూరమ్మ టెంపుల్ దగ్గర ఈరోజు మా తోడుకోడళ్ళ కొడుకు అయితే పుట్టెంటుకలు అయితే తీస్తున్నారనమాట. అందుకోసం వెళ్తూ ఇక్కడ గణపతిని అయితే చూస్తాం. ఇక్కడ అన్నదానం కూడా పెడుతున్నారనమాట. హాఫ్ అన్ అవర్లో స్టార్ట్ చేస్తారనగా అప్పుడైతే వెళ్ళాము. స్వామివారు అయితే చూడండి, అసలు చూస్తుంటేనే రెండు కళ్ళు సరిపోలేదు. మెడలో పాము, అలాగే మెడలో మళ్ళీ పుర్రుల దండ, అసలు చూస్తుంటేనే అలాగే చూడాలనిపిస్తుంది. ఇలా అవతారంతో ఈశ్వరుడు, అలాగే గణపతి రెండు అవతారాలతోటి ఇలా ఈ బొమ్మ అయితే చాలా పెద్దదనమాట. అసలు చూస్తుంటేనే నేను చేతి కిందకి ఇంకా చాలా కిందకు ఉన్నాను అనమాట. చేతిలో లడ్డు, ఈ లడ్డు పాట పెడతారనుకుంటా గణపతి ఊరేగింపు రోజు. ఇప్పుడైతే ఇక ఒక హాఫ్ అన్ అవర్లో అన్నదానం జరుగుతుంది అనగా ఇక మేము ఆ స్వామిని దర్శించుకొని చాలామంది వచ్చారనమాట దర్శనం చేసుకోవటానికి. ఇక మేమైతే స్వామివారి ప్రసాదం తినే అంత భాగ్యం అయితే మాకు కలగలేదనమాట. ఇక ఇక్కడైతే ఇదిగండి అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. మేము వచ్చేసరికి ఇక్కడ మా తోడుకోళ్ళు ఇక్కడ పొంగల్ అయితే పెట్టేసింది, అలాగే ఎంటికలు కూడా తీసేసారు. అందుకే మేము ఇక అక్కడ అన్నదానంలో ఉండకుండా ఇక్కడ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇప్పుడైతే టెంపుల్ దగ్గర పొంగల్ పెట్టుకోవటానికి కూడా పొయ్యిలు అవన్నీ చాలా బాగున్నాయి అన్నమాట నీట్గా అక్కడ. అలాగే పొంగళ్ళు పెట్టుకున్న తర్వాత ఇలా అంటే మొక్కుబడి ఉన్న వాళ్ళు అలా తలపైన పెట్టుకొని వాళ్ళు మొక్కున్నవి అన్నీ తీసుకొని అమ్మవారి చుట్టూ ఒక 3 ప్రదర్శనలు అయితే టెంపుల్ చుట్టూ తిరగాలి. తిరిగిన తర్వాత అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాలి. అమ్మవారికి పెట్టిన చీరలు అయితే ఇదిగండి ఇక్కడైతే అమ్ముతూ ఉంటారనమాట. అంటే చీరను బట్టి కాస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే మొత్తానికి అమ్మవారి దర్శనం అయితే అయిపోయిందనమాట. చాలా దగ్గర నుంచి దర్శనం అయితే చేసుకున్నాము. ఈరోజు గురువారం అనమాట. అలాగే సెప్టెంబరు 4వ తేదీ
గురువారం రోజు అయితే ఎంటికలు అయితే తీపిచ్చారనమాట. మళ్ళీ ముందు రోజు ఆదివారం నైట్ గ్రహణం అయితే ఉంది కదా, అందుకే ముందుగానే 11వ నెలన ముందుగానే అమ్మవారి టెంపుల్ దగ్గర, అంటే వల్లూరమ్మ టెంపుల్ చాలా బాగుంటుంది.
ఆదివారం
నేను కాకపోతే మొత్తం ఫుల్ వీడియో అయితే తీయలేదనమాట. అదే ఇంకా సండే రోజు అయితే ఫుల్ రష్ తోటి అసలు ఇలా కూర్చోటానికి కూడా అసలు ఖాళీ ఉండదనమాట. చాలా కళకళలాడుతూ చాలా మహిమగల అమ్మవారు అనమాట. మా పెద్ద అబ్బాయి కూడా 11వ నెల అయితే ఇక్కడే అమ్మవారి దగ్గర ఎంటికలు అయితే తీపిచ్చాం అనమాట. చాలా మహిమగల తల్లి, చల్లని తల్లి, మనం కోరుకున్న కోరికలు కొంగు బంగారమే తీరుస్తుంది. అలాగే ఇప్పుడైతే అమ్మవారి దర్శనం అయితే అయిపోయిన తర్వాత కాసేపు అయితే అలా కూర్చున్నాము. మాకు పువ్వులు అలాగే గాజులు అయితే ఇచ్చారనమాట పూజారి గారు. ఇప్పుడైతే 1 గంట అవుతుంది కదా, ఇక అమ్మవారు కాసేపు అలా విశ్రాంతి కోసం అలా టెంపుల్ అయితే క్లోజ్ చేశారనమాట. అలాగే ఇక్కడైతే ఇదిగండి ఇటువైపు అంతా పిల్లలకి అంటే చిన్నపిల్లలకి గుండెలు అయితే తీస్తారు. అలాగే ఆ అన్నదానం కోసం అక్కడ వంట కూడా చేసుకోవచ్చు. అలాగే మాకు బ్యాక్ సైడ్ వచ్చేసి పొయ్యిలు అనమాట. పొంగళ్ళు పొంగించుకోవటానికి ఇక్కడ చాలా అవైలబుల్గా పొయ్యిలు కూడా ఉన్నాయి. మా పెద్ద అబ్బాయికి ఎంటికలు తీసేటప్పుడు అయితే ఇవన్నీ అయితే లేవన్నమాట. ఇదిగోండి మా బుడ్డోడికే అనమాట ఎంటికలు తీసింది. వల్లూరమ్మ తల్లి గుండె అనమాట ఇది. అదే అనుకుంటూ నవ్వుకుంటున్నాం అనమాట. ఇంతేనండి ఈ వీడియో. నేను ఎక్కువసేపు మొత్తానికి ఎక్కడైతే అన్నాలు ఇవన్నీ రెడీ అయిపోయినాయి అనమాట.
తీయలేదు.
వచ్చిన వాళ్ళు అందరం అన్నం తినేసి నేను ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోయాము. ఇంక ఇంతకన్నా ఎక్కువైతే నేను తీయలేదనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.